యాక్షన్. రోలింగ్. అందరూ మాట్లాడుకోండి అమ్మా జూనియర్స్. అక్కడి నుంచి లేచి చూడండి బలరాం గారు.
ఇక్కడ ఇక్కడ కాదు.
పార్థు.
రేయ్, ఎవడ్రా నువ్వు? తాగుబోతు ఎదవా. నిన్ను పార్థు. కళ్యాణం.
కట్. ఓకే. పార్థు, ఆ మూమెంట్ స్పీడ్ వస్తే బాగుంటుంది. ధర్మ కొంచెం.
పూజ గర్భగుడి దగ్గర.
Yes, ready, roll.
చేస్తారు, చేస్తారు.
యాక్షన్. అలాగే, అలాగే ఉండండి, ట్రాలీ.
టైం బట్టి.
కట్. బాబు, మేళగాళ్ళు కొంచెం చూడరా బ్రదర్, నువ్వే కొంచెం చూడవా అటు కిందకి చూడు మాకు. నువ్వే, నీకు కనిపిస్తున్నారు కదా నీకు. అతనే పార్థు, లెఫ్ట్లో ఉన్న అతను.
వాళ్ళే చూడండి. నువ్వే బాబు.
అతను ఇప్పటికీ పలకలేదురా. ఒరే నాయన.
మరి వాళ్ళు చెప్తారా మరి?
నాన్న, చిన్న, నువ్వు కొంచెం వెనక్కి రా నాన్న. నువ్వే, నువ్వు కొంచెం వెనక్కి రా. మీరు అలాగే ఉండండి పెద్దయినా. చిన్న, నువ్వు వెనక్కి. ఒరే చిన్న, అందరూ చిన్న ఎవరు వాళ్ళు వెనక్కి రండి. అలా ఉన్నాను. ఓకే, అలా ఉన్నా, అలా ఉండు. Okay. Ready, roll.
భలే ఉన్నాడు.
Ready sir, roll. Dialogue.
ఏదే మీ అక్క? అక్క కుందేల్లా పరిగెత్తుకొస్తే నువ్వు తాబేల్లా పాకుతూ వచ్చావు. ఉండు, ఇంకెక్కడ ఉంటుంది, వెళ్ళి చూసొస్తా. పరిగెత్తమ్మా. ఏసే, ఏసే, ఆగవే.
కట్. ఓకే, శివ గారు. Cut, okay.
వస్తున్నా ఫ్రేమ్లో. దీక్షిత. దీక్షిత.
Ready, roll. Trolley back నాన్న. Ready, roll camera.
Ready roll
rolling.
Mode. అందరూ దండం పెట్టుకున్నాను. యాక్షన్. అదే హ్యాపీగా నవ్వాలమ్మా. నవ్వురా, గట్టిగా నవ్వు.
అమ్మా నవ్వండి అందరూ, నవ్వండి.
నవ్వురా.
భయపడుతున్నా.
యాక్షన్. నవ్వండమ్మా.
నవ్వండమ్మా. అక్క, నిన్నేం కూర చేసావు?
బామ్మగారు జోకేయాలి.
జోకేంటమ్మా బామ్మగారు.
అమ్మాయి పెళ్లి ఎప్పుడైతే అడగండి బామ్మగారు. కౌసల్య గారు అడగండి.
కౌశల్య గారు.
అమ్మాయి పెళ్లి ఎప్పుడైతే అడగండి, నవ్వాలి.
ఈ ముసలైతే అడిగేది.
రివర్స్.
జయంతి గారు, జయంతి గారు.
శ్రావణి గారు జోకు నవ్వాలి. Trolley reverse.
పూలక్క నవ్వక పాపం జోకులేస్తుంది.
రెడీ. సార్ చెప్పండి. కట్. ఓకే షుగర్ ఇంకా టైట్ చేయండి. 85 వేస్తారా? నాకు వాళ్ళిద్దరు తెలియాలి. అవతల ఉన్న లవ్ బర్డ్స్ ఇద్దరు, అవతల ఒక లవ్ బర్డ్స్ ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళ మీద నుంచి ఓపెన్ చేయండి. బాబు ఎటు వెళ్తాను నాన్న బర్డ్?
Ready ready happy.
మొత్తం అరేంజ్మెంట్స్ అన్ని చూడు.
వాళ్ళకే ప్రమోషన్ అవుతుంది.
బాగుందమ్మా, గ్రాండియర్గా ఉంది. చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారే.
కట్. ఓకే బాగా ఇంకొంచెం ఫ్రంట్ రావాలి. Yes, ready. 2 steps back నుంచి వచ్చి.
నువ్వు అవతలలో నువ్వు ఇతల రా.
Ready roll.
Match అయిపోతుంది.
Ready roll camera mode.
Ready ready.
Juniors ready మా?
Ready sir, ready.
Background action.
వెళ్ళండమ్మా.
Action.
చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారే. అటు చూశారు, పార్థ లేడు. ఆ? ఎక్కడి జీప్ అబ్బాయి?
అంటే డైలాగ్ చెప్దాం బాను. వాళ్ళే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారే జీప్ అబ్బాయి అని చూసారు. ఎక్కడ ఈ జీప్ అబ్బాయి? అది రెడీ రోల్. వన్ మోర్ మా.
ఆ షీట్ తీసేమన్నారు, తీసేవాను రామన్నా.
Wait sir, ready ready మా. ఆ బొచ్చలన్నీ తీసేయండి రా.
సార్.
రెడీ. పార్థు లెఫ్ట్ వెళ్ళిపో పార్థు. ఆహా, నీ లెఫ్ట్ ఇటు side, frame side, frame side వచ్చి.
This side.
First అటు వెళ్ళబో పార్థు, కాదు అలా వెళ్ళబో, నానున్నాడు. ఆ రియాక్షన్ తీసుకొని ఇటు వెళ్దాం కానీ ఇటు తీసుకెళ్ళు. అంతే. Ready sir, roll, action.
రా, రా, రా. చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారా జీప్ అబ్బాయి?
జీప్ అబ్బాయి ఎక్కడ? ఎంట్రీ పార్థు.
ఈసారి చైన్తో పాటు ఏను కూడా ఎత్తుకెళ్ళిందా ఈ కుమారి?
ఎంట్రీ పార్థు.
పార్థు ఎక్కడ? అటు ఇటు చూడమ్మా, అటు సైడ్ చూడు, అటు ఇటు చూస్తున్నా, ఇటు నా వైపు. ఎక్కడి?
అదే నా బాను కొంచెం రైట్ జరుగుమా. ఆ లాస్ట్ డైలాగ్ తీసుకొచ్చమ్మా. ఓకే, కలశం పెట్టారేంట్రా? ఇందాక తీయమన్నాను, దేవుని పెట్టకుండా కలశం పెట్టారేంట్రా? పెడతారు పక్కన పెట్టరు కదా.
ఏ, ఆగు, ఆగు.
అక్కడ ఇక్కడ ఇక్కడ దొరికి ఇక్కడ. మాట్లాడుకుంటారండి అమ్మా కొంచెం రైట్ బ్యాలెన్స్ లో. పిల్లలు రండి ఫాస్ట్ గా. వా అబ్బా.
Right right right.
చూడండి ఒకసారి.
కొంచెం రైట్, ఇంకొంచెం రైట్.
నేను మొత్తం క్లోజ్ చేస్తాను.
Right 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 right. అలా ఉంచమను.
Sir, RGV okay.
Okay, అలా పెట్టేసి చెప్పు.
ఆన్ మొత్తం ఖాళీ అయిపోయింది.